Introduction. నమస్కారం. నేడు మనం మాట్లాడుకోబోతున్న విషయం ముక్కు దిబ్బడ అంటే నాసల్ కంగేషన్. చలికాలం, దుమ్ము, అలర్జీలు, సైనసైటిస్ ఇవన్నీ మన ముక్కులో గాలి ప్రవాహాన్ని ఆపేస్తాయి. దాంతో మనం నిద్రపోవటం కష్టమవుతుంది, తలనొప్పి వస్తుంది, శరీరంలో ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది. ఈ పరిస్థితి రోజువారీ పనులను కూడా ప్రభావితం చేస్తుంది. Causes of nasal congestion. ముక్కు దిబ్బడకు అనేక కారణాలు ఉంటాయి. అలర్జీలు, వైరల్ ఇన్ఫెక్షన్, సైనసైటిస్, చల్లని వాతావరణం, డస్ట్ మరియు పొల్యూషన్. ఇవి ముక్కు లోపలి కేశనాళికలో ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి. అదే కంగేషన్ అంటే swelling and blockage. Internal path of the problem. మన ముక్కు దిబ్బడ కేవలం గాలి ప్రవాహం మాత్రమే కాదు, ఇది మొత్తం శ్వాస వ్యవస్థకు సంబంధం కలిగి ఉంటుంది. మన ముక్కు గాలి శుద్ధి చేసి ఊపిరితిత్తులకు పంపుతుంది. ముక్కు దిబ్బడ వల్ల ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది, రక్తంలో ఆక్సిజన్ తగ్గుతుంది, మెదడు అలసటగా మారుతుంది. Introduction to magnetic therapy. ఇప్పుడు చూద్దాం మ్యాగ్నెటిక్ థెరపీ ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుంది. మ్యాగ్నెటిక్ థెరపీ అనేది భూమి యొక్క సహజ మ్యాగ్నెటిక్ ఎనర్జీను ఉపయోగించి శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరిచే ప్రక్రియ. రక్త ప్రసరణ పెరిగితే ఆక్సిజన్ సరఫరా మెరుగవుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. Magnetic effect on blood. Magnetic field మన రక్తంలోని ఐరన్ మాలిక్యూల్స్ పై స్వల్ప ప్రభావం చూపుతుంది. దాంతో రక్తనాళికలు సడులుతాయి, రక్త ప్రవాహం వేగవంతమవుతుంది. ఈ పెరిగిన సర్క్యులేషన్ వల్ల సైనస్ ప్రాంతాలకు ఎక్కువ ఆక్సిజన్ చేరుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గి కంగేషన్ సడిలిపోతుంది.